Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మొదటి నుంచి చివరి దాకా చూడండి వీడియో, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే అర్థం కాదు. ఇక చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా దేవగన్నేరు పూలు. ఈ పూల మొక్క విత్తనం తయారైందండి, అది మీకు చూపిస్తా. లాస్ట్ వీడియోలో ఒకసారి పెట్టానమాట, లాంగ్ వీడియోలో విత్తనం ఇలా ఉంటుంది అని, అంటే అది పచ్చి విత్తనం చూపించాను. ఇప్పుడు ఎండిపోయింది, లోపల ఎలా ఉంటుంది అన్నది చూపిస్తున్నాను. మీకు ఈ దేవగన్నేరు విత్తనం మీకు తెలుసు మాకు అని అనుకుంటే నాకు కామెంట్స్లో పెట్టండి, నేను చూస్తాను. అలాగే ఇదిగోండి, పచ్చిగా ఉన్న విత్తనం ఇలా ఉంటుందన్నమాట. ఇలాగ రెండు కాయలు చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. ఇది పచ్చిదన్నమాట. ఎండిపోతే ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను, చూద్దురు కానీ. ఎండిపోతే ఇలా ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు కోస్తున్నాను, చించేసి లోపల ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను. ఇదిగోండి, సన్నపటి మన ఎడీనియం సీడ్స్ లాగానే ఇలాగా సన్నగా ఉన్నాయండి, ఆకుల్లాగా ఎగిరిపోతాయి కూడా ఇవి. ఇవి మరి పాతితే వస్తుందా లేదా మొక్క అనేది తెలీదు, చూడాలి. ఈసారి జూలైలో పెట్టి చూస్తానన్నమాట. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. చూశారు కదా, thank you.